హాయ్ అండి అందరికీ, welcome to our channel. చూసారా సూర్యుడు ఎంత చక్కగా అస్తమిస్తున్నాడో. ఒకవైపు సూర్యుడు అస్తమిస్తుంటే మరొక వైపు అయితే చంద్రుడు ఉదయిస్తున్న దృశ్యాన్ని అయితే మీకు ఇప్పుడు చూపించాలనుకుంటున్నానండి. ఈ రోజైతే చాలా మంచి వీడియో అండి, చాలా బాగుంటుంది. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడైతే మేము ఈవినింగ్ తాటి టెంకల కోసం అయితే వెళ్ళామండి. మీలో ఎంతమందికి తాటి టెంకల గురించి తెలుసో కామెంట్ చేయండి. ఇంకా నిజంగా మనకి ప్రకృతి ఫ్రీగా ఇచ్చే వాటిని అయితే మనం అస్సలు వదలకూడదు. సీజనల్గా దొరికినవి అయితే అస్సలు వదలకూడదండి. పూర్వం మన పెద్దలు చాలా వరకు ఇలాంటివన్నీ తినేవారు కాబట్టి అంత హెల్తీగా ఉన్నారు. కొన్ని చాలా వరకు తాటి చెట్లు అయితే కనుమరుగైపోయినాయి అండి. అవి పనికిరాని కిందే కొట్టి పడేసి కొట్టేస్తున్నారు. కానీ తాటి చెట్టులో చాలా విశేషాలు ఉన్నాయి. తాటి గుజురు, తాటి టెంకలో గుజురు, తాటికాయ, తాటికల్లు, తాటిపండు, తాటి తాండ్ర, తాటి బెల్లం, ప్రతి దాంట్లో చాలా ఔషధ గుణాలు ఉన్నాయి. అందువల్ల పూర్వం పెద్దలు అందరూ ఇలాగా ప్రకృతి నుంచి ప్రసాదించే ప్రతీది ఆస్వాదిస్తూ తినడం వల్లే వాళ్ళు అంత హెల్తీగా ఉన్నారండి. మనం ఇప్పుడు కొంత దూరం నడవాలన్నా కూడా కష్టంగానే ఉంటుంది, ఏ పని చేయాలన్నా కూడా కష్టంగానే ఉంటుంది. ఇంకా ఇలాంటి పరిస్థితుల్లో అయితే మనం ఉన్నాము. మేము ఉండేది పల్లెటూరే కాబట్టి మేమైతే ఈసారి తాటి టెంకలను అయితే కొట్టుకుని తినాలనుకున్నాము. ఇంకా లాస్ట్ ఇయర్ కూడా తిన్నాము. మోస్ట్లీ ఏవి సీజనల్గా దొరికినా కానీ మాకు అవి అందుబాటులో ఉంటే మేమైతే వాటిని తప్పకుండా తింటామండి. ఇంకా ముగ్గురు ఒకేలా ఉండడం కూడా అది ఒక గ్రేటే కదా. మమ్మల్ని చూసి నవ్విన వాళ్ళు కూడా ఉన్నారు, ఈ రోజుల్లో ఇవి ఎవరు తింటున్నారని. అది నిజమేనండి. ఈ రోజుల్లో అయితే ఎవరు అంత ఓపికగా ఏరుకొని ఇలాగా కొట్టుకొని తినేవాళ్ళు అయితే లేరు. ఇంకా పిల్లలు అయితే పానీపూరీలు, బజ్జీలు, చాక్లెట్లు, బిస్కెట్లు వీటి మీద ఆధారపడే పిల్లలే ఉన్నారు. కానీ ఇలాగ తాటి టెంకలు తెచ్చి కొట్టి తినే పిల్లలు లేరు. పూర్వం అయితే మా నాన్నగారు వాళ్ళ చిన్న వయసులో ఇలాంటివి తినుబండరాలు ఏమి ఉండేవి కాదు. అందువలన ప్రకృతిలో ఏం దొరికితే అవే తినేవారంట. అందువలన హాస్పిటల్స్ కూడా అంత ఎక్కువగా ఉండేవి కాదు. ఇప్పుడు మనం చూసుకుంటే వీధికి ఒక హాస్పిటలు, ఇంటికి ఒక డాక్టర్ అన్నట్టు అయ్యింది. ఇంకా మాకు అవకాశం ఉన్నప్పుడు మేము ఎందుకు వదులుకోవాలని మేమైతే సీజనల్గా దొరికి ఏవైనా కానీ ఎక్కువ శాతం వదలము. ఇవి లాస్ట్ ఇయర్ కూడా తిన్నాము. ఆ టైంలో నేనైతే వీడియో తీయలేదు, కానీ ఈ రోజైతే మాకు ఖాళీ సమయం దొరికింది. ఇంకా ఈ రోజైతే కంపల్సరీగా వీడియో తీయాలనుకున్నాను. ఎందుకంటే ఇది ఎంతమందికి తెలుసు అన్నది విషయము చాలా వరకు తెలియదండి. వాళ్ళకి తెలియని వాళ్ళకి తెలియజెప్పాలనే ఒక రీజన్తో మాత్రమే నేను ఈ వీడియో తీశాను. ఇంకా మనము మన పిల్లలతో సమయం కేటాయించాలంటే అది మొబైలో టీవీయో కాకుండా ఇలాగ ప్రకృతిలో చక్కగా ఆస్వాదిస్తూ మనం పిల్లలతో స్పెండ్ చేయడం అనేది నిజంగా ఒక అదృష్టమేనండి. అది మన పిల్లలకైనా కావచ్చు, మనకైనా కావచ్చు. మనం మన పిల్లలతో కేటాయించిన సమయము మంచి సమయం అయితే ఖచ్చితంగా వాళ్ళకు కూడా అది బాగుంటుంది. మనం పిల్లలకైతే ఎంతో కొంత టైం అయితే కేటాయించాలండి కంపల్సరిగా. ప్రతి ఒక్కరి జీవితము ఉరుకులు పరుగుల జీవితమే. సమయం కేటాయించిన టైం లేకపోవచ్చు, కానీ వాళ్ళకంటూ ఒక టైం ఇవ్వాలి కదా. అది బెస్ట్ అయితే బాగుంటుందని నా ఒపీనియను. ఇంకా మా ఇంటి వెనకాతలే ఇవన్నీ ఉంటాయండి. ఈరోజు కొద్దిగా వీలు చూసుకొని మేమైతే ఇలా వెళ్ళాము. వెళ్ళేటప్పుడైతే ఇవి తిన్నామండి. ఈ సీజన్లో అయితే ఇవి ఉంటాయి. వీటి నెక్స్ట్ అయితే తీగలు వస్తాయండి. వీటితో పాటు తీగలు కూడా మన హెల్త్కి చాలా మంచిదండి. అందులో ఫైబర్ కంటెంట్ బాగుంటుంది, ఇందులో కూడా ఫైబర్ కంటెంట్ బాగుంటుంది. మీరు ఎప్పుడైనా తాటి గుజురు తినుంటే కామెంట్ చేయండి. అలాగే కొబ్బరి టెంకలో చూసారా గుజురు ఉంటుంది, అలాగే ఈ గుజురు కూడా అలాగే ఉంటుందండి. టేస్ట్ పరంగా కూడా చాలా బాగుంటుంది. చూసారా పక్కన చెరువు, చాలా బాగుంది వాతావరణం కూడా. ఇంకా పిల్లడు కూడా మాతో పాటు ఆస్వాదిస్తూ అయితే తిన్నాడు. చాలా మంచిదని నేను అనుకుంటాను సీజనల్గా దొరికేవి. వీటిలో చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయని కూడా నేను కొందరి ద్వారా అయితే విన్నాను. Thank you for watching. మీకు నా వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. Please subscribe my channel. Thank you for watching.